అందరికీ నమస్కారం. Prasantavanam ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఏది కూడా శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోవద్దు. ఎంతటి గడ్డు పరిస్థితినైనా సరే మారిపోక తప్పదు కదా. వెంటరాని బంధాల కోసం అలుపెరుగని పోరాటం చేయకు. మన పుట్టుకకి కారణం తెలుసుకునే ప్రయత్నం చేయి. అప్పుడే బ్రతుకుకి అర్థం. నమ్మలేకున్నా ఇదే జీవిత పరమార్థం. బంధం తెగిపోయినా సరే నిజమే చెప్పండి. అబద్ధాలు చెప్పి నమ్మకం మాత్రం పోగొట్టుకోకండి. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు. పోయిన నమ్మకం మాత్రం ఎన్నటికీ కూడా తిరిగి రాదు. ఆకలి తీరాక ఆహారాన్ని, అవసరం తీరాక మనిషిని చులకనగా చూడొద్దు. ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కానీ మనసును తప్పు చేసిన ప్రతిసారి మరణమే. ప్రయత్నించనిదే కోరుకున్నది దొరకదు. అడుగు వేయనిదే కాలం కదలనివ్వదు. అందుకే ఆత్మవిశ్వాసంతో ముందడుగు వెయ్యి. నీకు మర్యాద దొరకని చోట నువ్వు కాలికి వేసే చెప్పులైనా వదలకు. మౌనం ఎప్పుడూ అర్థం లేనిది కాదు, చేత కానిది అంతకన్నా కాదు. కొన్ని వేల ప్రశ్నలకు సమాధానం, కొన్ని వందల సమస్యలకు పరిష్కారం మౌనంలో దాగి ఉంటుంది. అన్ని రోజులు మనకు అనుకూలంగా ఉండవు. మనది కాని రోజు మౌనంగా ఉండాలి. మనదైన రోజు అన్నిటికీ సమాధానం దొరుకుతుంది. శారీరక శక్తినిచ్చే తిండి కల్తీనే, మానసిక ధైర్యాన్నిచ్చే బంధాలు కూడా కల్తీనే. మనిషి జీవితమే కల్తీ. ఇతరులు నిన్ను రెచ్చగొట్టినా చిరాకు పడి పరు పరుష భాషతో సమాధానం చెప్పకు. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకు. మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏమి జరిగినా దేవుడి నిర్ణయమని భావించు. అప్పుడు ప్రశాంతంగా ఉంటావు. వ్యక్తిత్వం కోసం విజయాన్ని వదులుకో, కానీ విజయం కోసం వ్యక్తిత్వాన్ని మాత్రం ఎప్పటికీ వదులుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడకు. నీలో ఉండే భయాన్ని ఎప్పుడూ పారద్రోలాలి. నువ్వు ఇతరులపై ఆధారపడకు. నువ్వు చక్కగా ఉండాలనుకుంటే ఇతరుల నుంచి సహాయం అర్థించకూడదు. అది అదే నీ స్వేచ్ఛకు చిహ్నం. జీవితంలో తెగింపు ఉంటేనే కొన్ని సమస్యలకు ముగింపు పలకవచ్చు. నువ్వు ప్రశాంతంగా జీవించాలంటే ఇతరులలో లోపాలను వెతకకుండా ఉంటే చాలు. మనది అని రాసిపెట్టి ఉంటే ప్రపంచంలో మనం ఎక్కడ ఉన్నా అది మన దగ్గరకే వస్తుంది. అది వస్తువైనా మనిషి అయినా సరే. ఆకలి తీరాక ఆహారాన్ని, అవసరం తీరాక మనిషిని చులకనగా చూడొద్దు.